నమస్కారం, welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. చేను దగ్గరికి అయితే ఆవులు తోలుకుపోతా ఉండాము. చిక్కుడుకాయలు అయితే పెరుగుతూ ఉండారాడ. చూడండి, మా ఆవులు ఒకదాని వెనకంటే ఒకటి పోతా ఉండాయి. పొద్దుటి నుంచి అయితే చిక్కుడు చెట్లలో ఒత్తుగా తీగలు వచ్చేసినాయి. అవైతే కోస్తూ ఉన్నారు, జనాలు అయితే వచ్చిండారు. నేను అన్నీ చేసి పోయే కొందరికైతే ఇంత టైం అయింది. ఇంక పోయి వీటిని మేపేదో తీగలు కోసేదో ఏదో ఒక పని అయితే చేతాము. వాన పడిందండి మాకైతే రాత్రి ఊరికే తుంపర్సిన అట్లా పడింది. ఇప్పుడైతే మూసుకోనుంది. ముందరగా ఆగిపోతుంది కదండి, అది భలే దొంగ. అందుకే ముందర ఒక మనిషి అట్లా పట్టుకోపోతే వెనక్కి తోలుతా ఉంటే ఒకదాని వెనకంటే ఒకటి పోతాయి. చెరువు కట్ట దగ్గరికైతే వచ్చేసాం తోలుకొని. చెరువు కట్ట అంటే పోతేనే మన చేను దగ్గరికి పోగలం, దిగువ నుంచి పోతే పంటలు పొలాలు అడ్డం వస్తాయి. అందుకు మా చెరువులో నీళ్ళు లేదు, కానీ అది ఆడ గుంతలో కొన్ని ఉంటే పిల్లలు అయితే ఈత కొడతా ఉన్నారు. కానీ ఈతలు కొట్టేటప్పుడు కానీ జాగ్రత్తగా కొట్టాలబ్బా. చూడు, పెద్ద గుంత అది లోతుగా ఉంది. చిన్న బిడ్డలంతా ఈత ఈత కొడతా ఉండారు. యా ఊరల్లో తెలీదు. యా ఊరప్పి వాళ్ళు ఏం మాట్లాడాల, మన ఆవులు వెళ్ళిపోయా. ఇట్లా ఈతలు కొట్టేటప్పుడైతే జాగ్రత్తగా కొట్టాల. జాగ్రత్త అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉండాలన్నమాట కూడా. మా చెరువు నిండింటే ఎంత అందంగా ఉండిన్నో. అంతా గొర్రెలు గొడ్లు మేపుకుంటున్నారు చూడండి. గొర్రెలు గొర్రెలు మేపే తాత ఆడ. ఫైనల్గా చేను దగ్గరికి అయితే వచ్చేసిండాను. చిక్కుడు చెట్లలో తీగలు కోసేకి వచ్చిన వాళ్ళైతే మామిడి చెట్టు కింద అన్నం అయితే తినే కూర్చొని వకాకేమో వేసుకుంటా ఉండారు. చిక్కుడు చెట్లు అయితే అడవైనట్లు అయిపోయింది అబ్బా. చిక్కుడు చెట్లు అయితే పొయ్యి వచ్చేకి దావు కూడా లేకుండా కప్పుకొని వెళ్ళిండయ్యి. అందుకే అన్నమాట సుడి కోసేస్తా ఉండారు. పొద్దుటి నుంచి కోసిండారు. ఇట్లా తీగలు అయితే కోసేసేది చూడండి. భలే ఉంది చిక్కుడు తోట ఏమో, కాకపోతే గాలి దూరకపోతే పంట వేయలేదు. అందుకే ఇట్లా గాలి దూరే మాత్రము కోసేసిండము. కాయలు అయితే వచ్చిండాయి. నేనైతే ఆవుల దగ్గర ఉంటాను. ఈ కొనాలంతా కొయినులే ఏమిలే. ఏదా కొనాలంతా కోహిండేదే. ఈ పక్క గాలి దూరే పక్క పూలు పిందులు బాగుండాయి. మా బాహుబలి ఏం చేస్తున్నాడు ఆడు తెల్లదే. పదం పదండ. ఇదంతా కోసేసినారు. ఇంకెంత ఉందో ఏమో, ఈ తవ నుంచి ఉంది, ఇదంతా ఉంది.
పుష్పరాజ్ ఏం చేస్తా ఉండాడు?
తాత పనుకుండవు
మీరు టైంకి వచ్చింటే కదా,
ఇదేనిది? అయ్యో కాయ
టైంకి వచ్చింటే కదా చెప్పు.
ఇవాళ కాయడలమ్మయ్యా.
ఈడల్లా మీరు రాలేదే, ఈ పొద్దు కాకపోతే ఇంకొక దినం వచ్చింటాం. కాసులు అది బిన్నే అని రాలేదంటనే.
ఇప్పుడు ఇస్తే కదా, ఇప్పుడు ఆరే జాగాలకంతా ఇచ్చేది. ఈడ మన మనోళ్ళది అనేది చూడాలి కదమ్మా. పక్కాకేసుకొని ఉంది.
ఏదా పుష్పరాజు తగ్గెళ్దా?
వద్దుమా, వద్దు నీ కథే.
పుష్పరాజు తాత వేసుకుంటావా ఒక్కకు?
వేసుకో వేసుకో వేసుకో.
వేసుకుంటావా? ఇటు తిరుగా
నిజంగా వేసుకో. బండ.
ఫోటో తీసుకునేస్తా నేను, పరిగెత్తా అన్నాడు తాత. నా అందం రివీల్ కాకూడదు. ఏదో పుష్పరాజా ఆడే ఉన్నావా?
ఈడే ఉండ
ఏదో తగ్గుతావా?
తగ్గేది
ఈడున్నది కొంకి కొడుగులు కూడా ఉంది, ఆడొకటి ఉంది చూడు.
అది.
ఇట్లా ఇచ్చాడు వక్కాకి నాకు.
అవి మీవే అవి.
మావేనా? చూడబ్బా, నాకు పుష్పరాజు వక్కాకి ఇచ్చా ఈరోజు. నేనేం తెచ్చిలా పాపము, నాకే ఇచ్చిండేది.
అవును
తెచ్చిస్తాంలే, చిక్కుడు చెట్లు మార్కెట్కి పోయినాక కాయలు వేసుకొని తెచ్చిమని చెప్తాను. వాళ్ళకి ముందర నుంచి వీడియోలు తీయకూడదని వెనక నుంచి తీసుకుంటాను, అది ఎవరు మొగాలు కనపడకుండా.
అవును.
వెనక నుంచి తీసుకుంటా ఉన్నాను, ఎవరు మీరు ఎవరైనా అసలు ఎవరికి తెలిసేది. నువ్వు సూపర్ అక్క. ఏమీ అయ్యలేదు, ఏమైతుంది? వీడియో వద్దు వీడియో వద్దంటారా? నేను వచ్చేదే మానేసి చేను దగ్గరికి.
చెప్పుకుంటూ పట్టుకునే రాయండ్రమ్మా నువ్వు నేను పట్టుకో.
కాదమ్మా, చెప్పుకుంటే పట్టుకోకూడదు అంటున్నాడు చూడు తాత.
చూడు అట్లుండాల నా పార్టీ తాత. మందు కొట్టుకున్నావు అంటే ఆవులకి ఎత్తుకోండొచ్చు కదా. మిమ్మల్ని రమ్మని రమ్మని ఏదో వచ్చిందమ్మా వారం దినాలుగా.
అయ్యా మీ శివప్పని అడుగమ్మా.
బావ బావ శివప్ప పెద్దోడు, ఆరు నెలల సంవత్సరం ఎంత పెద్దోడంట.
అట్లా చంద్రమ్మ చిన్నోడా?
చంద్రమ్మకి చిన్నోడు, చంద్రమ్మ అందరికంటే పెద్దది, చంద్రమ్మ మొగుడు.
నీకు మంచి మనం ఇచ్చిండారు పుష్పరాజ్ తాత కదా. సన్నగా ఉండే మనం చిన్న పోయింటావు నువ్వు కదా.
అవునమ్మా.
బందా సిగ్గుతో లేదులే బందా, వెనక్కి నుంచి లే బందా.
బందాకు
అది ఇది యూట్యూబ్లో పెడతాలే, ఇన్స్టాలో కాదు.
బందాకి దగ్గరికి వచ్చిందమ్మా.
దగ్గరించుకొచ్చిందా ఏమి?
పెండ్లి
బందాకు దగ్గరించుకొచ్చిందంట. యాడికి ఇచ్చేది పెండ్లి బందానమ్మా?
మిట్టూరుకి ఆమెతో మిట్టూరు ముడిబాబు.
ఏడా? ఆమెను దగ్గర మిట్టూరుకే. బందా పెండ్లికి చెప్తావా చెప్పేల్దా? యాడ పెండ్లే? యాడా? గుట్టల్లి. ఓ ఈడ చిక్ తిరుపతి. పోవాలమ్మా బందా పెండ్లికి. మనమైతే ఇంకా ఆవుల దగ్గరికి వెళ్ళిపోదాము. ఆవులు అటు తోలిండము వాళ్ళు కొయ్యని. పదం పదండి, నాతో పాటు వచ్చేయండి మీరు కూడా. చిక్కుడు చెట్లు అయితే భలే ఉన్నాయి కానీ చూడండి దూరేకి లేదు. ఒక మామిడి పండు తింటున్నాయి, అది పొలులో తగులుకునేది. ఒక చెట్టు మార్చి అంటే ఒక లైన్ మార్చి లైన్ పెరికే ఇలా అనుకుంటా ఉండాము. గాలి దొరకపోతే పంట అయ్యలేదు చిక్కుడు చెట్లు. ఇంకా చూసి చూసి ఈ పంటను కోసేసేకి మనసు రాల, ఏం చేసేదో ఏమో. ఆవుల దగ్గరికి అయితే వచ్చేసినాయి. ఇన్ని రోజులు కసువు అయితే ఉండే సూపర్ అయిపోయా కోసేస్తామే. అందుకే దీంట్లో ఉండే ఊపా పాడు తిన్ని అనేసి తోలుకొని వచ్చిండేది. చూడండి ఎగవే అన్నమాట చిక్కుడు చెట్లు. ఇదంతా చెరువు వస్తే వంకొస్తుంది, కానీ ఇది మాది పట్టా నేలనే వంకొస్తుంది, అందుకోసం కసువు పెట్టిండాము. హే ఇట్లరా ఆడ రాని కొందరికి వస్తా ఉంది ఆవు, అట్లుంటుంది ఆవు. ఇంక సాయంత్రం వరకు ఇట్లే ఆవులు మేపుకొని ఇంటికి పోయేది. కసువంతా కోసేసిండాము. ఇంకొంచెం ఉంది, ఒక పూటకి అవుతుంది రేపటికి. రేపు కోస్తే కసువు అయిపోయి మేతకు కొంచెం కష్టం ఆవులకి ఇప్పుడు. చూడండి ఆడొకటి ఆడొకటి మేస్తూ ఉండే. నేను ఈ కసువుకి అడ్డమైతే ఉన్నాను. ఓకే అండి, ఉంటాను, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.